Devarakonda పట్టణంలోని గాంధీ బజార్లో చోలేటి ఫౌండేషన్ ఆధ్వర్యంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగినాయి. ఈ సందర్భంగా జాతీయ పతాకాన్ని ఫౌండేషన్ చైర్మన్ చోలేటి భాస్కరాచారి ఎగురవేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అమరవీరుల త్యాగాల ఫలితమే నేడు స్వేచ్ఛ స్వాతంత్రంతో సంతోషంగా జీవిస్తున్నామని అన్నారు. ముఖ్యంగా యువత చెడు దుర్వ్యసనాలకు పాల్పడకుండా దేశానికి ఉపయోగపడే విధంగా ఉండాలని కోరారు. అనంతరం బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఆయనను శాలువాతో సత్కరించి మెమెంటో అందించారు. ఈ సందర్భంగా నిరుపేదలకు ఉచితంగా చీరలు, పిల్లలకు పెన్నులు, చాక్లెట్లు పంపిణీ చేశారు. పురుషులకు బనియన్లు, టీషర్ట్లు అందించారు. పుస్తకాలు పంపిణీ చేశారు. మిఠాయి పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి, సామాజికవేత్త డాక్టర్ చింతపల్లి శ్రీనివాస్ గౌడ్, స్వర్ణకారుల సంఘం రాష్ట్ర కార్యదర్శి కురెళ్ల కృష్ణాచారి, గౌరోజు బ్రహ్మచారి, కురెళ్ల రామకృష్ణాచారి, పెరిగేటి వీరాచారి, జగన్చారి, జనార్దన్ రాజు, ఎంఎం చారి, కుమార్, పులిచాల గోవర్ధన్, మణికంఠ తదితరులు పాల్గొన్నారు.
మిత్రులు, శ్రేయోభిలాషులు, బంధువులు అందరూ వచ్చినందుకు ప్రతి ఒక్కరికి జాతీయ సప్రమాణం వందనాలు తెలియజేసుకుంటున్నాను.
ఫోటో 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 వీడియో నేను తీసి ఫోటో.
అందరూ గమనించాలి. రాష్ట్ర కార్యదర్శి అయిన శ్రీ డాక్టర్ చింతపల్లి శ్రీనివాస్ గారు రెండు నిమిషాలు మాట్లాడాలి.
నేడు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొంటున్నటువంటి అందరికీ డెబ్బై ఎనిమిదవ జాతీయ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాము. ముఖ్యంగా గత నలభై నాలుగు సంవత్సరాల నుంచి ఎడతెగకుండా వివిధ సంస్థల్లో పనిచేస్తూ వివిధ రాజకీయ రంగాల్లో కానీ, స్వచ్ఛంద సంస్థల్లో కానీ, స్వర్ణకారుల సంఘంలో కానీ, బీసీ సంక్షేమ సంఘంలో కానీ అనేక రకాలైనటువంటి మరి చొల్లేటి భాస్కరాచారి ఫౌండేషన్ ద్వారా మరి పిల్లలకు నోట్ బుక్స్ కానీ, పెన్నులు కానీ, బ్యాగులు కానీ, అదేవిధంగా వివిధ సేవా రంగాల్లో పనిచేస్తున్నందుకు గాను మరి చొల్లేటి భాస్కరాచార్య గారిని గుర్తించి ఒక రెండు నెలల క్రితం పూణేలో మరి జ్యోతిరావు పూలే జాతీయ అవార్డును అందుకున్నారు. మరి అందుకున్నందుకు మరి అతని సేవను గుర్తు గుర్తించి నిస్వార్థ సేవతో, మంచి హృదయంతో, కల్మషం లేనటువంటి మనసు కలిగినటువంటి వ్యక్తికి మరి అలాంటి అవార్డు రావడం మరి అందరికీ సంతోషదాయకం. మరి కుటుంబానికి కానీ ప్రజలకు కానీ అదేవిధంగా అందరూ చాలా అవార్డు తీసుకున్నందుకు చాలా సంతోషపడ్డారు. ఎందుకంటే నేను చూశాను, ఇబ్రాహీంపట్నంలో కానీ మిర్యాలగూడలో కానీ, మిర్యాలగూడలో అయితే పెద్ద వేదిక పెట్టి అన్నకు సన్మానం చేసిన డిప్యూటీ కలెక్టర్ ద్వారా. అదే అదే అదేవిధంగా దేవరకొండలో కూడా సంక్షేమ సంఘానికి మరి చాలా వెందరు ఆర్థికంగా కానీ మరి అనేక రకాల ఇట్లా పిలవగానే ఐదు నిమిషాలు వచ్చి వాలిపోయి అనేక ఉద్యమాల్లో మరి ముందుండి నడిపిస్తున్నందుకు గాను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాం. అదేవిధంగా ముందు ముందు అనేక రకమైనటువంటి పదవులు అలంకరించి అనేక రకమైన అవార్డులు పొందుకొని, రివార్డులు కూడా పొందుకొని సమాజానికి, సంఘానికి, సమాజ శ్రేయస్సుకు తోడ్పడి ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ మరి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. ఓకే, నేడు నేడు మనకు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు ఏంటంటే, దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదేళ్ళు అయినప్పటికీ మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా మరి బీసీలకు చట్టసభల్లో జాగ్రత్త బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్ లేవు. అంటే ఎస్సీలకు చట్టసభల్లో రిజర్వేషన్లు అంటే ఇలా ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ పోటీ చేసేటటువంటి అర్హత వాళ్ళు కలిగి ఉన్నారు.
ఫోటో ఫోటో తీసావా? ఇప్పుడు అన్ని అన్ని పెట్టినప్పుడు దిగాను.
అదేవిధంగా ఎస్టీలు కూడా మరి ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ పోటీ చేసే అర్హత కలిగి ఉన్నారు. కానీ ఆనాడు దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత, స్వాతంత్రం సిద్ధించిన తర్వాత మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎస్సీ అంటే ఇక్కడ కులము, మతము, జాతి అనేది కాదు. ఇక్కడ అక్కడ ఉన్నటువంటి ఆ రోజు ఉన్నటువంటి ఆర్థిక, రాజకీయ, సామాజిక నేపథ్యంలో ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఆ రోజు కులాలుగా వర్గీకరించి దాని దాంతోపాటు మరి రిజర్వేషన్ కూడా వర్తింపజేశారు. అయినప్పటికీ ఆ రోజు ఎస్సీ ఎస్టీలకు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా వెనుకబడినప్పటికీ అదేవిధంగా బీసీలు కూడా చాలా చాలా రకాలుగా వెనుకబడి ఉన్నాం.
పట్టుకో. పట్టుకో.
కానీ ఆ రోజు బీసీలకు వాటా దక్కలేదు. ఆ రోజు గాంధీ గారు గ్రామ స్వరాజ్యం అనే గ్రామాలు బాగుపడితేనే గ్రామ స్వరాజ్యం వస్తుంది, దేశానికి పురోగతి అనే ఉద్దేశంతో ముందుకెళ్ళినప్పుడు ఆ రోజు ఓన్లీ స్థానిక సంస్థల్లో మాత్రమే రిజర్వేషన్లు కొంత వెసులుబాటు రాజ్యాంగంలో రాశారు.
మూడో తీసుకో, మూడోటి తీసుకో. అక్కడ ఉంది.
కానీ ఆర్టికల్ త్రీ హండ్రెడ్ ఫార్టీ ప్రకారము సామాజికంగా, ఆర్థికంగా కలిగి ఉన్నటువంటి జనాలకు ఖచ్చితంగా ఎవరికైతే జనాభా ఎక్కువ ఉంటుందో వారికి ఖచ్చితంగా రిజర్వేషన్లు కల్పించాలన్న ఉద్దేశంతో రాజ్యాంగంలో రాసింది.
ఫోటో ఫోటో జూమ్ చేయి, జూమ్ చేయి,
అయినప్పటికీ నేటి ఉన్నటువంటి ప్రభుత్వాలు ఈరోజు రిజర్వేషన్లు కల్పించట్లేదు.
జూమ్ చేయి.
కాబట్టి నేడు మన రీసెంట్గా వచ్చినటువంటి తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం మరి స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ ప్రకటిస్తామని తెలియపరిచినప్పటికీ స్థానిక సంస్థలకు సంబంధించి.
ఆ ముగ్గురునే జూమ్ చేయి.